మనం కాపాడుకోగలగాలి ఖచ్చితంగా. మనం ప్రతిభావంతులమైతే ప్రతిభని కాపాడుకోగలిగితే ఈ ఉద్యోగం కాకపోతే ఇంకో ఉద్యోగం, ఈ కంపెనీ కాకపోతే ఇంకో కంపెనీ, మనం తీసేసినందుకు వాడు ఏడవాలి, మనం ఏడిచే పరిస్థితి రాకూడదు. అంటే నిరంతరం విద్యార్థులు గమనించాలి. ఉద్యోగంలో ఉన్నప్పుడే ముందు ముందు ఎంటెక్ వాళ్ళు, ఎంబీఏ వాళ్ళు ఉన్నారు, పెళ్లి చేరతారు కాబట్టి చెబుతున్నా, ఉద్యోగంలో ఉన్నప్పుడే నాలుగు రాళ్లు వెనకేసుకోవాలి. నాలుగు రాళ్ళు అంటే గులకరాళ్ళు, మట్టి రాళ్ళు కాదమ్మా, రూపాయలు. ఇవాళ యువతరానికి తెలియని విషయం ఏంటంటే, ఉద్యోగంలో చేరగానే నెలకు డెబ్బై ఐదు వేలు వచ్చిందనుకోండి, భార్య పెళ్లి పెళ్లి చేసుకుంటాడు, ఆవిడ కూడా డెబ్బై ఐదు వేలు వస్తాయి, ఇద్దరికీ కలిపి లక్ష యాభై వేలు కదా. వెంటనే రాగానే ఏం చేస్తారు, మామూలు ఇల్లు కొనరు, విల్లా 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 అంటే విలవిల్లా ఆడిపోవడమే. ఇంకా కోటి రూపాయలు విల్లా కొనేస్తాడు, బ్యాంకు వాడు ఇస్తాడు, వాడు సొమ్మేం పోయింది, బ్యాంకు వాడు ఇస్తాడు లోను. ఇచ్చేమంటాడు, నెలకి లక్ష రూపాయలు యాభై వేలు వాయిదా వేస్తాడు, నెలకి యాభై వేలు, అలా పదిహేను ఏళ్ళు కట్టమంటాడు. వీళ్ళు ఏమనుకుంటారు, పదిహేను ఏళ్ళు మనకి లక్ష యాభై వేలు ఇంకా పెరుగుతుంది, ఏం పర్వాలేదు కట్టేయచ్చు అని సంతకాలు పెట్టేస్తారు. నాలుగేళ్ల వీళ్ళు ఉద్యోగం పోతుంది, ఎవడు కడతాడండి ఈ డబ్బు? అప్పుడు విల్లాలో ఉన్నా సుఖంగా ఉండగలరా? జీవితంలో నేర్చుకోవలసింది ఏమిటి అంటే భారతీయ సంస్కారం, simple living and high thinking. చాలా సాధారణంగా జీవించాలి, ఉన్నతంగా ఆలోచించాలి, అది భారతీయ జీవన విధానం. దయచేసి యువత యువకులు రేపు పెళ్లిళ్ళు అవగానే ఉద్యోగాల్లో జరగానే ఇంటి నిండా సామాను పెంచుకోకుండా అమ్మా, అవసరం లేదు. ఓ పెద్ద ఐరావతం అంత సోఫా అవసరం. నువ్వు ఉన్నదేమో ఇక్కడ ఆ రమణారెడ్డిలో ఉన్నావు సన్నగా, ఇక్కడ నీకు సోఫా దేనికి పని లేక సన్నగా ఉన్నావు, ఇక్కడ జీరో సైజు నడుము వేసుకుని తిరుగుతున్నావు ఇక్కడ అటు ఇటు. ఇక్కడ నీకు మళ్ళీ సోఫా ఐరావతం, మళ్ళీ ఇప్పుడు మొగుడుకో సోఫా అదో ఐరావతం, దీనికి మళ్ళీ పక్కన రెండు కుర్చీలు, ఇవన్నీ కలిపి మొత్తం రెండు లక్షల సెట్టింగ్. ఎవడ కట్టాలని డబ్బులు? రెండు ప్లాస్టిక్ కుర్చీలు ఇంట్లో బారేసుకుంటే పోలా, పని అయిపోయింది. అద్దె ఇంట్లోనే ఉండాలి, సుఖంగా బతకాలి. సొంత ఇల్లు మనం అప్పు చేయకుండా కట్టుకోగలిగినప్పుడే కట్టుకోవాలి ఖచ్చితంగా. బ్యాంకు లోన్ కూడా తీసుకోవద్దు. సొంత ఇల్లు కట్టుకోగలిగినాడు కట్టుకుంటాం. అంతవరకు అద్దె ఇంట్లో ఉన్నాం అనుకోండి, ఉద్యోగం పోయినా పర్వాలేదు వెళ్ళిపోతాం, దానికే ఉందండి. ఇది ఆదాయ సూత్రం, ఇది విజయ సూత్రం. జీవితంలో ఆత్మహత్య పరిస్థితే రాదు ఇలా ఉంటే. ఇవాళ సాఫ్ట్వేర్ వాళ్ళు పాపం గమనించలేకపోతున్నది ఏమిటంటే, జీతాలు బాగున్నాయి కదా అని అప్పులు చేసేస్తున్నారు. బ్యాంకు లోన్లు, ఇన్స్టాల్మెంట్ ఇన్స్టాల్మెంట్, సోఫా వాయిదా, టీవీ వాయిదా, ఫ్రిడ్జ్ వాయిదా, అన్ని వాయిదా, చివరికి సుఖ సంసారం కూడా వాయిదా. ఒకటో తారీఖున జీతం వచ్చేసరికి వాయిదాలు కట్టేసరికి చేతిలో ఏం లేవు, ఐదు రూపాయలు మిగిలే ఇక్కడ టీ తాగడానికి. అది కూడా ఐదు రూపాయలకి టీ కూడా రాదు ఈవేళ. ఈ మాత్రం జాగ్రత్త రిక్షావాడు ఆటోవాడు పడతాడే, మనం పడలేమా అండి? ఎందుకు మన చదువులు? ఇంకా ఆదాయాన్ని మించి ఖర్చు పెడుతున్నావు అంటే గోతులో పడినట్టే లెక్క. పెద్దవాళ్ళు ఉపదేశం అదే చేస్తారు సాధారణంగా, జాగ్రత్త చూసుకుని అయినా జాగ్రత్త చూసుకో అంటే వినరు, వెళ్ళేదో చేస్తారు అక్కడ. అందుకని జాగ్రత్తగా, అందుకని హంస అంది, నాకు ఈయన ఉద్యోగం తీసినా పర్వాలేదు, నేను హాయిగా నాకున్న ప్రతిభతో నేను బతికేస్తా. అందుకని విద్యార్థులు ఎప్పుడైనా ఉద్యోగం పోయినా భయపడకుండా ముందే నాలుగు డబ్బులు జాగ్రత్త పెట్టుకుని మళ్లీ ఉద్యోగం వచ్చేలోగా మూడు నాలుగు నెలల్లో ఏం చేయాలి, సాహిత్యం చదువుకోవాలి, ఉద్యోగానికి సంబంధించిన పుస్తకాలు చదవాలి, జర్నల్స్ అంటారు. అలాగే నెట్లో గూగుల్లో దానికి సంబంధించిన సమాచారం వెతకాలి. మన ప్రతిభని పెంచుకోవాలంటే ఏం చేయాలో అది చెయ్యాలి.
ఉద్యోగంలో చేసినప్పుడు పన్నెండు గంటలు చేసాం, పదమూడు గంటలు చేసాం, స్ట్రెస్ ఒత్తిడి అన్నాం కదండి. మరి ఇప్పుడు ఉద్యోగం లేదు కదా, ఏ ఒత్తిడి లేదుగా, సుఖంగా ఇంట్లో కూర్చొని చదువుకోవచ్చు కదా. ఆధ్యాత్మిక గ్రంథాలు కూడా చదవాలి. ముఖ్యంగా వివేకానందుడు పుస్తకం చదివిన వాడెవడు జీవితంలో ఆత్మహత్య చేసుకోడు. వివేకానందుడు లిటరేచర్ చదవండి, సాహిత్యం చదవండి. రోజుకొక అరగంట కేటాయించండి యువతరం. మీరు చిన్నవాళ్లైనా మీకు నమస్కరించి కోరుతున్నా, వివేకానందుడు సాహిత్యం చదవడానికి రోజుకొక అరగంట రాత్రి పడుకోబోయే ముందు కేటాయించండి. తొమ్మిదిన్నర నుంచి పది లేదా పది నుంచి పదిన్నర పడుకోబోయే ముందు ఆయన సాహిత్యం చదివి పడుకోండి. అద్వైత సాహిత్యం ఆయనది కంప్లీట్ వెర్స్ వర్క్స్ ఆఫ్ వివేకానంద అని ఎనిమిది వాల్యూములు ఇంగ్లీషులో ఉంటే ఈ జీవుడు ఎనిమిది వాల్యూములు కూడా రెండు సార్లు చదివాడు ఇప్పటికి. అందువల్ల ఇంత ధైర్యంగా బతకగలుగుతున్నాం, ఇన్ని మాటలు మాట్లాడగలుగుతున్నాం. నేను దానికి పెట్టుకున్న సమయం రాత్రి తొమ్మిదిన్నర పది. నేను పదింటికి పడుకుంటాను, ఐదు గంటలకు లేస్తాను, ఖచ్చితంగా ఏడు గంటలు నిద్ర, తిరుగులేదు. ఆ సమయంలో ఫోన్ కట్టేస్తాను. దేవేంద్రుడు చేసిన పలకన నాకు అవసరం లేదు, దేవేంద్ర పదవి నాకు అక్కర్లేదు, దేవేంద్రుడికి నేను భయపడక్కర్లేదు. భయము కోరిక లేనివాడు ప్రపంచంలో ప్రశాంతంగా ఉంటాడు. కోరిక లేనివాడు, భయం లేనివాడు ప్రశాంతంగా ఉంటాడు. నాకు కోరిక లేదు, మా అమ్మ దయ వల్ల, మా నాన్నగారి దయ వల్ల నాకు భయం లేదు, అందుకే నేను హాయిగా ఉంటాను. పదింటికి ఫోన్ కట్టేస్తా, పొద్దున్న ఎనిమిది నా పొద్దున జపం అయిపోవాలి, పారాయణ అయిపోవాలి, ఎనిమిదిన్నర కాఫీ తాగుతా. అప్పటి వరకు నేను ఫోన్ తీయను. ఎవ్వరు ఫోన్ చేసినా సరే నేను ఆ ఫోన్ కట్టేసే ఉంటుంది. మిస్డ్ కాల్ ఇస్తే నేను దేవేంద్రుడు చేసినా సరే, సీఎం ఫోన్ చేసినా సరే నేను పలకను. నాతో ఆయనకి పని ఉంటే ఉండొచ్చు, ఆయనతో నాకేం పని లేదు, నేను సుఖంగా ఉంటాను. నాతో ఆయన పని ఉంటే మళ్ళీ చేసుకుంటాడు, నాకే ఎవరైతే నాకే, ఆయన ఏమన్నా అనుకుంటాడు అనుకోని నేను తీయను, అంతే. ఇంత ఖచ్చితంగా ఫోన్ విషయంలో నిబంధనలు ఉంటే జీవితంలో సుఖంగా ఉంటాం. అంతేగాని ఫోన్ చేశాడు ఏమన్నా అనుకుంటున్నాం, he may feel in a different way అని ఇంగ్లీష్లో మాట్లాడక్కర్లేదు. ఇక్కడ అర్ధరాత్రి కూడా ఫోన్లు మాట్లాడతారండి, వాడు ఎవడో ఫీల్ ఫీల్ అవుతాడు, ఫూల్ అవుతాడు, మనకెందుకు గొడవ, మనం తీయమంతే. కొన్ని నిబంధనలు ఉండాలి, కొన్ని క్రమశిక్షణలు ఉండాలి, లేకపోతే జీవితంలో శాంతి ఉండదండి, అశాంతి మిగులుతుంది ఖచ్చితంగా. ప్రతి వాళ్ళ ఫోన్లు మనం మాట్లాడాల్సిన పనే లేదు. ఓ సమయం పెట్టేస్తాం ఖచ్చితంగా. నాతో ఎవరు మాట్లాడాలన్నా నేను ఇదివరకే చెప్పాను, సాయంత్రం నాలుగు నుంచి ఐదు, ఇంకో టైంలో నేను పలకను. సాయంత్రం నాలుగు నుంచి ఐదు అంతే, కట్టేస్తాం ఫోను. దానికి నెంబర్ ఇచ్చాం ప్రత్యేకంగా, ఆ ఫోన్ అప్పుడే తెస్తాం, అప్పుడే మాట్లాడతాం. ఇరవై మూడు గంటలు నాకు సమయం మిగిలింది, అందులో పదమూడు గంటలు ఫోన్ కట్టేస్తాను, మిగిలిన పది గంటలే మిగిలింది. బాగా ఆప్తులు, మిత్రులు, సన్నిహితులైన వాళ్ళు ఏదైనా ఉంటే మాట్లాడతారు, అంతే అయిపోయింది. మిగిలిన సమయం అంతా నాకు మిగిలింది. గొప్ప కోసం కాదు, యువతరం గమనించండి. నా వయస్సు అరవై ఒకటి. ఇప్పుడు నేను ఇంటి దగ్గర ఉంటే రోజుకు పది గంటలు చదువుతానమ్మా, టెన్ అవర్స్ స్టడీ, పది గంటలు చదువుతాను. ఇప్పుడు కూడా నేను ఖమ్మం వస్తూ బ్యాగులో ఓ సంచి ఓ పుస్తకం పట్టుకుని వచ్చా. సాహిత్యంలో ఉండే వర్ణనలన్నీ ఉన్నాయి. అది ఇరవై రెండు సంపుటాలు, అందులో పంతొమ్మిదో సంపుటం చదువుతున్నా. నేను రైల్లో వస్తూ చదివా, కారులో కూడా కూర్చుని చదివా. నాతో వచ్చిన వాళ్ళు అడగండి. అరవై ఒక్క ఏళ్ళకి నాకు అవసరమా ఈ చదువు, నాకు ఏమైనా పరీక్షలు ఉన్నాయా? కానీ నిత్య విద్యార్థిగా ఉన్నవాడే జీవితంలో విజయం సాధిస్తాడు. విద్యార్థి అంటే చదువుతూ ఎంఏ అయిపోయింది, పిహెచ్డి అయిపోయింది అనదు, నిత్యము చదవాలి. జీవితాంతం చదువుతుంటే కొత్త మార్గాలు దొరుకుతాయి, కొత్త ఉపాయాలు దొరుకుతాయి. అందుకని హంస అంత ధైర్యంగా మాట్లాడింది ఖచ్చితంగా.